నమస్కారం. Bhakthi Margam ఛానల్కు స్వాగతం. ఆగస్టు 20వ తేదీ మంగళవారము. శ్రీ క్రోధినామ సంవత్సరం, శ్రావణ మాసం, వర్ష ఋతువు, దక్షిణాయనం. సూర్యోదయం ఉదయం 5:47, సూర్యాస్తమయం సాయంత్రం 6:27. తిథి బహుళ పాడ్యమి, రాత్రి 10:38 వరకు, తదుపరి విధియ. నక్షత్రం ధనిష్టా నక్షత్రం ఉదయం 8:04 వరకు, తదుపరి శతభిషం నక్షత్రం. యోగం అతిగండ, రాత్రి 12:43 వరకు, తదుపరి సుకర్మ. కరణం బాలవ, ఉదయం 11:44 వరకు, తదుపరి తైతుల. శుభ సమయములు మధ్యాహ్నం 12 గంటల నుండి 1 గంట వరకు. రాహుకాలం పగలు 3 గంటల నుండి 4 గంటల 30 నిమిషాల వరకు. యమగండం ఉదయం 9 గంటల నుండి 10 గంటల 30 నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం 8:24 నుండి 9:12 వరకు. పునః రాత్రి 10:48 నుండి 11:36 వరకు. వర్జము పగలు 2:51 నుండి 4:21 వరకు. అమృత గడియలు రాత్రి 12:08 నుండి 1:39 వరకు. ఆగస్టు 20వ తేదీ మంగళవారము. ఈరోజు వ్యాపారం క్రయ విక్రయాదులకు, వ్యవహారదారులకు, ప్రయాణాలకు మంచిది. నమస్కారం.